ఒక దెబ్బకు రెండు పిట్టలన్న సామెత వినే ఉంటారండి. ఇప్పుడు మనం చేసే రెసిపీకి ఒక దెబ్బకు ఐదు పిట్టలన్న లెక్క అనమాట. సో ఇప్పుడు ఒకటే బ్యాటర్తో ఐదు రకాలు చేసేసుకుందాము. చూసేద్దాం ఎలాగో, వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు దోశ బ్యాటర్తో నేను ఫైవ్ రెసిపీస్ చేస్తున్నానండి. అన్నీ చిన్న చిన్న సింపుల్ చేంజెస్తోనే అనమాట. సో ఇది మన దోశ బ్యాటర్. సో నేను ఇప్పుడు దీన్ని త్రీ బాక్సెస్లో డివైడ్ చేసి మూడు రకాలుగా వేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ పొంగనాల కోసము పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి మిక్సీ వేసుకొని పసుపు వేసుకొని ఒక బాక్స్లో కలుపుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పు అనమాట. ఇది కూడా అలాగే ఆనియన్స్ అండి. ఇవన్నీ కూడా బాగా ఈ పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో పునుగులు వేస్తాం కదా దోశ బ్యాటర్లో. సో ఫస్ట్ మనం నీళ్ళు కలపకుండా ఫస్ట్ బ్యాటర్ని తీసేసుకోవాలన్నమాట ఒక దాంతో. అలా తీసుకున్న దాంతో జస్ట్ సాల్ట్ వేసేసుకొని ఇలా పునుగుల్లాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. నేను ఏ పిండిలో కూడా సోలా పొడి వేయలేదండి. అదే వంట సోడా అంటారు కదా, నేను అస్సలు అది ఏమీ వాడలేదు. అది వేస్తే ఇంకా ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనేసి. సో ఇప్పుడు ఫస్ట్ రకము పునుగులు అయిపోయినాయండి. ఇప్పుడు సెకండ్ పు పొంగనాలు అనమాట. దీన్ని గుంత పొంగనాలు అంటామండి మేము. సో కొంచెం కలర్ ఎఫెక్టివ్ కోసము నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. ఫస్ట్ సగ్గుబియ్యం ఒక లేయర్ వేసి మళ్ళీ పొంగనాలు ఇంతాక స్టార్టింగ్లో చూపించా కదా కలుపుకున్న విధానాన్ని. సో అది ఆ బ్యాటర్ వేసి మళ్ళీ పైన కూడా కొంచెం సగ్గుబియ్యాన్ని వేసేసి ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇది సెకండ్ టైప్ ఆఫ్ వెరైటీ అండి దోశ బ్యాటర్తో. ఇలా చేసుకుంటే పొంగనాలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఇది సెకండ్. సో ఇలా ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే ఇంటికి కొత్త అల్లుడు వచ్చినా ఇలా చేసి పెడితే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే అనమాట. సో టూ రెసిపీస్ అయిపోయానండి, పునుగులు అలాగే పొంగనాలు అయిపోయాయి, గుంత పొంగనాలు. ఇప్పుడు సేమ్ ఆ పొంగనాల బ్యాటర్తోనే మనము ఇలా దోశ ప్యా ప్యాన్ పైన దోశలాగా వేసేస్తే దీన్ని మామూలు పొంగనం అంటారండి. దీంట్లో ఇంకా మీరు క్యారెట్ ఇలాంటివి ఏమన్నా వేసుకోవాలంటే తురిమి వేసుకోవచ్చు. బట్ నేనైతే ఆ సేమ్ బ్యాటర్తో ఇది దోశ వే వేసాను అనమాట. దీన్ని పొంగనం అంటారు యాక్చువల్గా. సో ఇది థర్డ్ వెరైటీ అనమాట, పొంగనం దోశ. సో ఇప్పుడు మళ్ళీ నార్మల్ పిండితోనే మనం దోశ బ్యాటర్ రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలాగే దాంతో ఊతప్పం అంటే సెట్ దోశ అని కూడా అంటారు కదా, సేమ్ అదే అలా రెండు వేసేసుకుని ఆనియన్స్ ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్స్ వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, క్యారెట్ కూడా గ్రేట్ చేసి క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని మనము రెండు పక్కల మంచిగా కాల్చేసుకుంటే ఈ ఊతప్పం సెట్ దోశ కూడా రెడీ అనమాట. ఇది ఫోర్త్ వెరైటీ. అలాగే ఇప్పుడు సేమ్ బ్యాటర్తో మళ్ళీ దోశ కొంచెం మసాలా దోశ అన్నమాట. రెస్టారెంట్ స్టైల్లో కూడా ఇలాంటివి ఉంటాయండి చిన్న చిన్న బండ్ల మీద. సో ఈ ఈ దోశ కూడా ఇలా కాల్చుకున్న తర్వాత కొంచెం ఎర్రకారం వేసేసుకొని పైన బొంబాయి చట్నీ వేసేసి రెండింటిని ఆ పెన్నం మీదే ఆ గరిటెతో అలా కలిపి పూసేసుకుంటే లైట్గా ఒక టూ మినిట్స్ ఉంచి ఉంచితే బాగా మగ్గిపోతుంది, బాగుంటుంది అనమాట. ఇది fourth fourth type of dosa అండి, మసాలా దోశ అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా వీలైతే ట్రై చేయండి. ఇది fifth just plain dosa. Just మనము ఎర్రకారంతో కానీ పప్పుల చట్నీతో కానీ ఏ దాంతోనైనా తీసుకోవచ్చు. ఇది ఇంకొక వెరైటీ అండి. జస్ట్ ఇది వేరే ఎర్రకారం అండి, నేను ఫస్ట్ చూపించింది ఎర్రకారం వేరే స్టైల్, ఇది వేరే స్టైల్ అనమాట. సో ఇది కూడా పట్టి చేసుకుని మనం పుట్నాల పొడి పైన చల్లేసుకుంటే ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఇంకొక వెరైటీ. సో నేను ఫైవ్ అన్నా కానీ <laughs> చూపించేవి చాలానే చూపించానండి. సింపుల్గా ఇవన్నీ తెలిసినవే, కాకపోతే ఇలా కూడా చేసుకుంటే ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చేసుకున్నా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. కానీ కొత్త అల్లుడు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే ఆ అల్లుడు అత్తగారికి ఫిదా అవ్వాల్సిందే అనమాట. సో అది సంగతి. సో అలాగే ఇప్పుడు చేసినవన్నీ కూడా నేను నా సర్వింగ్ ప్లేట్లో చూపిస్తున్నాను. పునుగులు, పొంగనాలు, పొంగనాలు టూ వెరైటీస్ చేశానండి. ఏంటో ఒకటి సగ్గుబియ్యం వేసాను, ఒకటి సగ్గుబియ్యం వేయకుండా చేశాను అనమాట, అంతే. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు గుంత పొంగనాలు అయిపోయినాయి. ఇది మామూలు పొంగనం అనమాట. ఇది సెట్ దోశ, ఇంకొకటి కారం దోశ, అలాగే ప్లెయిన్ దోశ, ఇంకొకటి లాస్ట్ వేసింది మసాలా దోశ. సో చూసారు కదా, దోశలలో ఫైవ్ వెరైటీస్, అవి ఒక మూడు, మొత్తం సెవెన్ వెరైటీస్ అనమాట. ఒకే పిండితో ఇన్ని చేయొచ్చు. సో ఈరోజు నేను చేసిన ఈ రెసిపీస్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you so much for watching. మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సో రెసిపీస్ అన్నీ గుర్తుపెట్టుకొని ట్రై చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో తెలిపే తెలపండి. Thank you.